అయితే చాలా ఎకానమీలు సుమారు 2014 స్థితిని నిలబెట్టుకుంటున్నాయి లేదా దిగజారినాయి. కానీ భారత్ మాత్రం దాదాపు 10-11 ఏళ్లుగా ప్రపంచ ఆర్థిక పరిస్థితులు ఎంత దారుణంగా ఉన్నా కూడా ఆ దుర్భర పరిస్థితులను తట్టుకొని చైనాతో పాటు భారత్ మాత్రమే నిలబడుతుంది. అమెరికా పర్వాలేదనిపిస్తుంది. అయితే నేటి ఇప్పుడు చూసుకుంటే అంటే రెండేళ్ల నాటికి, రెండేళ్ల క్రితం నాటికి 2023 నాటికే భారత్ ప్రపంచంలోనే 5వ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఎదిగింది. ఇండియా జీడిపి బ్రెజిల్, రష్యాల జీడిపిలకు రెండింతలుగా ఎదిగింది. ఈ రెండు దేశాలు సమీప భవిష్యత్తులో భారత్ జీడిపిని చేరుకోలేవు. ఒక్క జీడిపి మాత్రమే కాదు, 2004-14 తలసరి జీడిపి కూడా అంతే. ఆ కాలంలో భారత్ పెరుగుదల 150% ఉంది. చూడ్డానికి బాగుంది, కానీ అదే సమయంలో మిగతా బ్రిక్స్ దేశాలతో పోలిస్తే చైనా 406, రష్యా 243, బ్రెజిల్ 223% పెరుగుదల నమోదు చేసినాయి. నిజంగా ఆ దేశాలతో పోలిస్తే భారత్ ప్రారంభ సూచి బేస్ తక్కువ. అందువల్ల పర్సంటేజీ ప్రకారం భారత్ తలసరి అభివృద్ధి రేటు గణనీయంగా ఉండాలి. కానీ దానికి వ్యతిరేకంగా జరిగింది. 2014 తర్వాత కూడా చైనా ఇంకా ముందే ఉంది. అయితే 2014-22 మధ్య చైనా తలసరి జీడిపి 66% పెరిగితే భారత్ గతంలో లాగా భారీ తేడా లేకుండా కొద్దిపాటి తేడాతో అంటే 53%తో ఉండగా రష్యా 8.8 పెరుగుదల నమోదు చేస్తే బ్రెజిల్ 27% తగ్గుదల నమోదు చేసుకుంది. అంటే 2004-14 మధ్య అంతర్జాతీయంగా అభివృద్ధి పరుగులు పెడుతున్న సమయంలో భారత్లో నిరుద్యోగం 8 నుంచి 8.6 మధ్య నమోదు చేసుకుంది. బ్రిక్స్ దేశాల్లో ఇదే అత్యధిక నిరుద్యోగ రేటు.